Welcome to D Y news.
ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రేసులో manthenaraviraju ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు మీడియా ముఖంగా ప్రకటించిన manthenaraviraju ఇప్పటి వరకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా కొనసాగుతున్న రవిరాజు నాకు అన్ని పార్టీల మద్దతు నాకు ఉంది. రవిరాజు గ్రాడ్యుయేషన్ కి ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా వాళ్ల తరఫున పోరాటానికి సిద్ధంగా ఉన్న రవిరాజు గ్రాడ్యుయేట్స్ అంతా ఓటు నమోదు చేసుకోవాలని కోరుతున్న రవిరాజు.
ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు నోటిఫికేషన్ కూడా త్వరలో ఇస్తున్నారు. ప్రజెంట్ ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను ఏ పార్టీ తరఫున కానీ గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా దేనికి కూడా పోటీకంటూ ముందుకు రాలేదు. వెనకాల ఉండే నడిపాం. ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు ఉభయ గోదావరి జిల్లా దానికి నేను పోటీకి రెడీ అయ్యి మీ అందరి సమక్షంలో వేళ ఒక Pressmeet ఏర్పాటు చేయడం జరిగింది. నాకు పార్టీలతోటి సంబంధం లేదు. నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను. నేను నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్య కూడా గ్రాడ్యుయేట్స్ అవ్వచ్చు, చాలా నిరు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. వాళ్ళందరి తరఫున కూడా నేను పోరాడి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా నేను ముందుండి నిలబడి చేసి తీరుతాను. గతంలో చాలామంది రకరకాలు చెప్పుంటారు. ఎవరు కూడా నేను అలాంటి మాటలు చెప్పను. మీ అందరికీ తెలుసు, చెప్పిందే నేను చేస్తాను, చేయలేనిది అవుతే నేను చెప్పను అసలు. అలాగే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మేము మీరు కూడా చూసారు గతంలో కూడా. నేను ఫ్లాట్స్ వచ్చినప్పుడు నేను ఏ రకంగా కష్టపడ్డాను, ఎంతమందికి రోజు అన్నదానం చేసామో తెలుసు. అలా కరోనా కష్టకాలంలో కూడా ఎంతమందిని ఆదుకున్నాం. దాదాపు మూడు వందల మంది నాలుగు వందల మంది హాస్పిటల్లో జాయిన్ చేసి ఏ ఒక్క కూడా చిన్న ఇబ్బంది కూడా కలెక్టింగ్గా చేసాం ఆ రోజు కూడా. అందుకే అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఎవరికి ఒంట్లో బాగోలేదండి బాగోలేదండి నా సాయం నా శాతం సాయం చేయటం. స్కూల్స్లో విద్యార్థులు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి టెన్త్ ప్రతి ఇయర్ కూడా ఒక రకంగా చేస్తున్నాం. ఇదే కాదు, ఎవరికి చిన్న ఆపద వచ్చినా వెంటనే మనం వెళ్ళి ఇచ్చేస్తాం. అదే రకంగా ఇక్కడి నుంచి కూడా అదే కార్యక్రమం చేస్తాను. డిఎస్సి కూడా గత ప్రభుత్వం ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చి వాళ్ళందరికీ తీసుకునేలా మనం ప్రయత్నం చేసి అసెంబ్లీలో దేంట్లో కూడా గట్టిగా పోరాడతాం. వీళ్ళ గురించి ఏ రకంగా పోరాడి వాళ్ళ కష్టకాలంలో నిలబడి బాధ్యత నేను తీసుకుంటాను.
ప్రభుత్వాలు కూడా ఇలాగే చెప్పాయి. అలాగే కొంతమంది ఇండిపెండెంట్ గా కూడా చేసి ఎమ్మెల్సీగా నెగ్గిన తర్వాత మళ్ళీ ఎవరిని పట్టించుకున్న దాఖలాలు లేవు.
అవునండి,
సో వారికి ధీటుగా మీరు ఏం సమాధానం చెప్తారు?
కరెక్టే మీరు చెప్పింది. మీరే చూసి వరకు కూడా నేను అలాంటి మాటలు అయితే చెప్పను. నా సాయశక్తిలో కూడా ఎవరికి ఆపద వచ్చినా సరే దాంట్లో నిలబడి హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా వాళ్ళ తరపున పోరాడతాను. ముందు ఫస్ట్ నిలబడి చూసిరు మీరు. ఒక్క నేను ఏ ఏ పనైనా పట్టుకున్నానంటే దాని ఆ పని కంప్లీట్ అవ్వరు నిద్రపోను అసలు. గత ప్రభుత్వంలో కూడా మా ఊరు బ్రిడ్జ్ రావటానికి కూడా నేను సహాయ చాలా కృషి చేసాను. దాని మీద ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కూడా నిరాహారదీక్ష చేయటం, ఇక్కడ రాస్తారోకో చేయటం, కొంచెం అడవులు చేసి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మా ఊళ్ళో బ్రిడ్జ్ పడేలా నేను ప్రయత్నం చేసాను. అది ఈ రోజు కూడా ఆల్రెడీ కంప్లీట్ అవుతుంది. చిన్న విషయంగా డెబ్బై కోట్ల రూపాయల బ్రిడ్జ్ తోటి బ్రిడ్జ్ అది కంప్లీట్ అవుతుంది. మీరు కూడా
ఒకసారి అలా ఫోన్ చూసుకున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.